Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మదిలో నీవే ప్రియా పార్ట్ twenty five. Arnav fresh అయి రాగానే ముగ్గురు ఇంటికి బయలుదేరతారు. ఇక్కడ మహేశ్వరి కోసం తప్పనిసరి అయ్యి ఇంటికి బయలుదేరతాడు కిషోర్ కూడా. అన్విని ఎంతగా బతిమలాడినా ఇంటికి రాలేదు. నాకు ఈ టైంలో ఇక్కడే ఉండాలి అనిపిస్తుంది అనడంతో తప్పక వదిలేసి వెళ్తాడు కిషోర్. రెండు రోజుల తర్వాత మనసును దిటవు చేసుకుని ఆఫీస్కు చేరుకుంటాడు అర్ణవ్. అర్ణవ్ వచ్చేసరికి మరింతగా అలర్ట్ అవుతూ పనిచేస్తారు అందరూ. పని చేయకపోతే ఊరుకోరు అని అందరికీ తెలుసు. తన క్యాబిన్లోకి వెళ్ళిన తర్వాత వర్క్ స్టార్ట్ చేస్తూ మేనేజర్కి కాల్ చేసి అన్విని పంపించమని చెప్తాడు. అవతల వైపు నుండి మేనేజర్ సైలెంట్గా ఉండడంతో వాట్ అంటాడు అర్ణవ్ చిరాగ్గా. సార్, అన్వి మేడం వెళ్ళిపోయారు కదా. అది విన్న అర్ణవ్ చేతి వేళ్ళు ల్యాప్టాప్ మీద కదలడం ఆగిపోతాయి. నిజమే, అన్వి వెళ్ళిపోయింది కదా. కాదు కాదు, వెళ్ళేలా తనే టార్చర్ పెట్టాడు అనుకోగానే అతని మనసు ఎందుకో బాధగా మూలుగుతుంది. అనరాని మాటలను పంపించి వేశాను, అలా మాట్లాడకుండా ఉండవలసింది, తప్పు చేశాను అనుకుంటాడు. ఇంతలో సార్ అన్న మేనేజర్ పిలుపు విని పాత పిఏని పంపించండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. అర్ణవ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత శేఖర్ దంపతులు కిషోర్ ఇంటికి బయలుదేరతారు. కాలింగ్ బెల్ సౌండ్కి డోర్ ఓపెన్ చేసిన కిషోర్ ఎదురుగా ఉన్న తన చెల్లెలి ఫ్యామిలీని చూసి షాక్తో నిలబడిపోతాడు. తేరుకొని మౌనంగా నిలబడతాడు తప్ప లోపలికి రమ్మని పిలవడు, పక్కకి జరగడు. అన్న లోపలికి రమ్మని పిలవకపోయేసరికి ఉమ కళ్ళల్లో నీళ్లు చేరతాయి. బాధగా భర్త వైపు చూస్తుంది. ఇది నీ పుట్టిల్లురా, నీ అన్న ఇల్లు. ఎవరు లోపలికి రావద్దు అన్నా కూడా నీకింటిలోకి వెళ్లే అధికారం ఉంటుంది అంటూ కిషోర్ను పక్కగా జరిపి లోపలికి అడుగు పెడతాడు శేఖర్ భార్యతో కలిసి. కిషోర్ మౌనంగా వచ్చి సోఫాలో కూర్చుంటాడు. వెళ్ళమని చెప్పలేడు, అలానే రమ్మని చెప్పలేడు. అతని మనసులో కోపం తగ్గడం లేదు. తన కూతురు అన్న మాటలు గుర్తుకు వస్తున్నాయి. ఇంతలో కిషోర్ తల్లి వచ్చి ఎలా ఉన్నారు అరుణ్ గారు అంటూ పలకరిస్తుంది ప్రేమగా. కిషోర్ ఇంట్లో ఎవరికీ విషయం చెప్పలేదు అని వాళ్ళకి అర్థమవుతుంది. బాగున్నాను అత్తయ్య, మహేశ్వరి బాగుందా? బాగుంది బాబు. ఇంతలో ఉమ లేచి వెళ్ళి తల్లిని హత్తుకుంటుంది. భయంగా ఎక్కడ కుటుంబానికి తన పుట్టింటికి దూరం అయిపోతుందో అన్న భయంతో. ఏమైందే రావడం లేదు కొన్ని రోజుల నుండి అంటూ ఆమె కూతుర్ని అడగ్గా చిన్న నవ్వు నవ్వి కుదరలేదు అని చెప్తుంది బాధను మనసులో అదింపెట్టి. పద వదిన చూడటానికి వెళ్దాము అంటూ తల్లిని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది ఉమ అన్నను ఫేస్ చేయలేక.
శేఖర్, కిషోర్ ఇద్దరే మిగులుతారు హాల్లో. కోపంగా కూర్చున్న కిషోర్ని చూసి ఇంటల్లుడికి మర్యాదలేం లేవా అంటూ అడుగుతారు వెటకారంగా. ఒక చూపు చూసి మొహం పక్కకు తిప్పుకుంటాడు కిషోర్. ఇలా ఇంటికి వచ్చిన అల్లుడిని మర్యాదగా చూడకపోతే నీ చెల్లిని పుట్టింటికి పంపించేస్తాను జాగ్రత్త అంటూ స్వీట్ వార్నింగ్ ఇస్తాడు శేఖర్ చిరుకోపంగా. కిషోర్ కోపంగా చూస్తాడు ఆ మాటకి శేఖర్ వైపు. పళ్ళు నూరుకుంటూ మరలా మొహం పక్కకు తిప్పుకుంటాడు కిషోర్. అతని మనసు చెప్పలేనంత బాధపడుతుంది అని, దానికి తనే ఓదార్పు కావాలి అని అర్థమవుతుంది శేఖర్కి. లేచి కిషోర్ దగ్గరికి వెళ్ళి నిలబడతాడు. సరే అయితే నీకు చెప్తే అర్థం కావడం లేదుగా, అయితే నాకు మర్యాదలు నువ్వు చేయటం లేదుగా, నీ చెల్లిని నువ్వే ఉంచుకో, నేను వెళ్ళిపోతున్నా అంటాడు శేఖర్ చిరుకోపంగా. ఇక బాధను దాచలేక బావా అంటూ లేచి శేఖర్ని గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తాడు కిషోర్. ఎవరైనా చూస్తే ఇబ్బంది అని హాల్లో ఉన్న గెస్ట్ రూమ్లోకి తీసుకువెళ్ళి డోర్ లాక్ చేస్తాడు శేఖర్. ఏడుస్తూ నిలబడిన కిషోర్ని చూసి బాధగా హత్తుకుంటూ సారీరా అంటాడు శేఖర్. మరింత గట్టిగా శేఖర్ని హత్తుకొని ఇప్పటిదాకా మోస్తున్న బాధని దింపుకుంటూ ఏడ్చేస్తాడు కిషోర్. ప్లీజ్ రా, నువ్వు ఇలా బాధపడి నన్ను బాధ పెట్టకు. నా కొడుకు తొందరలో ఇంకా కోపంలో నోరు జారాడు, ఒప్పుకుంటున్నాను, వాడు చేసిన తప్పే. కానీ ఇందులో మా తప్పేముందని మమ్మల్ని దూరం పెడుతున్నావురా అంటూ సూటిగా కిషోర్ శేఖర్ అడిగిన ప్రశ్నకు కిషోర్ దగ్గర సమాధానం లేక మౌనంగా అతనికి దూరం జరిగి సైలెంట్గా నిలబడతాడు. నా కూతురు ప్రేమమూర్తిరా, వాడంటే పిచ్చి, అలా ఎలా నోరు జారాడు అంటాడు కోపంగా. నిజమే, వాడు తప్పు చేశాడు, ఒప్పుకుంటున్నాను. వాడిప్పుడు ఆ తప్పుకు బాధపడుతున్నాడు కూడా. అలాగే ఇన్ని రోజులు నీ కుటుంబాన్ని తప్పుగా అర్థం చేసుకున్నందుకు కూడా తన తప్పును తెలుసుకుని బాధపడుతున్నాడు. ఒకసారి మాట జారిన తర్వాత వెనక్కి తీసుకోలేము. ఎంత తప్పు తెలుసుకున్నా అవతల వారి బాధ పోదు కదా. నిజమే, పోదు. పోయేదాకా వాడిని దూరం పెట్టు, మమ్మల్ని కాదు అంటాడు కోపంగా శేఖర్. ఎక్కడ దూరం పెట్టనిస్తున్నావు, వచ్చి గొడవ చేసి మరీ సాధించుకున్నావుగా అంటాడు గుర్రుగా శేఖర్ వైపు చూస్తూ. శేఖర్ చిన్నగా నవ్వి కూర్చుంటాడు. కానీ నా కొడుకు ముందు మాత్రం నువ్వు మమ్మల్ని కూడా దూరం పెట్టినట్లే ఉండాలి అన్న శేఖర్ మాటకు అర్థం కానట్లుగా చూస్తాడు కిషోర్. అవును, ఇప్పటికీ తను తన తప్పు తెలుసుకొని చాలా బాధపడుతున్నాడు. వాడి ముందు మన బంధం పూర్తిగా దూరంగా ఉన్నట్లుగా తెలిస్తేనే వాడిలో వచ్చిన మార్పు శాశ్వతమవుతుంది అంటాడు శేఖర్. సరే అంటూ ఒక విరక్తి చెందిన నవ్వు నవ్వుతాడు కిషోర్. ఇప్పుడు ఈ నవ్వుకు అర్థమేంటో? మొన్నటిదాకా వాణ్ణి నా అల్లుడిని చేసుకోవాలని, నా చిన్న కూతురు ప్రేమ గెలిపించాలి అని అనుకునేవాణ్ణి. కానీ ఇప్పుడు ఆ ఆలోచన లేదు. నా కూతురు ఒప్పుకుంటే బంగారం లాంటి వేరే సంబంధం చూసి పెళ్లి చేస్తాను. ఆ మాట కోపం తన్నుకు వస్తుంది శేఖర్కి. కోపంగా పైకి లేచి కిషోర్ షర్ట్ పట్టుకుంటాడు. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు అంటూ మెల్లగా అతన్ని విడిపించుకుంటాడు కిషోర్. అలా మాట్లాడుతున్న వాణ్ణి నా కూతురికి ఇచ్చి ఎలా పెళ్లి చేయాలి? ఓ, మరి దీనికి అన్వి ఒప్పుకుందా అంటూ అడుగుతారు వెటకారంగా శేఖర్. లేదు బావా, జీవితాంతం అన్నుని తలుచుకుంటూ అలానే బతుకుతాను అంటుంది. వేరొకరిని పెళ్లి చేసుకోను అని తేల్చి చెప్పేసింది. ఆ మాటలు విన్న శేఖర్ వదనంలో గర్వంతో కూడిన చిరునవ్వు.
శేఖర్ గర్వంగా ఒక నవ్వు నవ్వుతాడు. దేనికో ఆ నవ్వు అంటాడు చిరుకోపంగా కిషోర్. లేకపోతే నా ఇంటి మహాలక్ష్మి నా కొడుకును కాకుండా మరొకరిని చేసుకోవడానికి ఎలా ఒప్పుకుంటుంది అనుకుంటున్నావు? నీ కొడుక్కి అవతల వారి మనసులు బాధ పెట్టడమే తెలుసు. నీ కొడుక్కి నా కూతుర్ని ఇవ్వడం నాకు ఇష్టం లేదు అంటాడు కిషోర్. ఏది అదే మాట నా వైపు చూసి చెప్పు అంటాడు. ఎందుకో రెండోసారి ఆ మాట చెప్పలేకపోతాడు కిషోర్. అందుకే మౌనంగా ఉండిపోతాడు. చూసావా, వాడికి మామవి నువ్వే నా కొడుకు మీద ఉన్న ఇష్టంతో వాడెంతగా బాధ పెట్టినా రెండోసారి వాడిని వద్దు అని చెప్పలేకపోతున్నావు. అలాంటిది చిన్నప్పటి నుండి అర్ణవ్ని తన లోకంగా మార్చుకుని బ్రతుకుతున్న అన్వి ఇప్పుడు వాడిని నాకు వద్దు అని వేరొకరిని పెళ్లి చేసుకుంటుంది అని ఎలా అనుకున్నావురా? శేఖర్ మాట్లాడే ప్రతి మాట నిజమే కావడంతో మౌనంగా ఉంటాడు కిషోర్. బావా, నీకో మాట చెప్పనా అంటాడు అతని పక్కన కూర్చుని. ఏమిటన్నట్లుగా చూస్తాడు కిషోర్. అర్ణవ్ చేసింది చాలా తప్పు, కాదు అనను. అన్విన్ తన కోపం పోయే వరకు, తన బాధ తీరే వరకు వాణ్ణి దూరం పెట్టమని చెప్పు, అంతే. అంతేకాని వాళ్ళిద్దరి మధ్యన శాశ్వతాగాధం ఉండకూడదు. దానికి మనం కారణం కాకూడదు. అన్వి ప్రేమ అర్ణవ్ని చేరాల్సిందే. వాళ్ళిద్దరినీ మనం దగ్గర చేయాలి కానీ దూరం చేయకూడదు అంటాడు శేఖర్. కిషోర్ ఆలోచనలో పడతాడు. నిజమే, అన్వి మరొకరిని కనీసం ఊహలో కూడా రానివ్వదు. అలాంటప్పుడు వీరిద్దరిని ఒకటి చేస్తేనే బెటర్ అనుకుంటాడు. శేఖర్ వైపు తిరిగి, నీ కొడుకు మాటలు నాకు నచ్చలేదు అంటాడు కోపంగా. రే, వాడు నువ్వు గుండెల మీద పెట్టుకుని పెంచిన నీ మేనల్లుడు. నువ్వు వాడిని అంతలా ద్వేషిస్తావా? ఆ మాట రోజులు గుర్తుకు వచ్చి కిషోర్ కళ్ళల్లో నీళ్లు చేరతాయి. పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు కోప్పడాలి, వాళ్ళ తప్పును తెలియజేయాలి, అంతేకాని ద్వేషాన్ని పెంచుకోకూడదు అంటూ అర్థమయ్యేలా చెప్తారు శేఖర్. నిజమే అనిపిస్తుంది కిషోర్కి. బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తాడు. నీ దారిలోకే వస్తున్నాను బావా, నువ్వు చెప్పిన మాటలు నిజం. మన పిల్లల్ని మనం ద్వేషించకూడదు. అర్ణవ్కు తన తప్పు తెలిసేలా చేద్దాం. తన తప్పు తెలిసే వరకు మా మధ్యన మాత్రం దూరం తప్పదు. వాడిని మార్చి మన పిల్లలకి పెళ్లి చేద్దాము అంటాడు కిషోర్. తన మాటలు ఇంత బాగా అర్థం చేసుకున్న తన బావని గట్టిగా హగ్ చేసుకుంటాడు శేఖర్. అలాగేరా, నీ ఇష్టం. ఇప్పుడు నువ్వు నువ్వులా ఆలోచిస్తున్నావు. నెక్స్ట్ మన స్టెప్ ఏంటి? అన్విని ముందుగా ఏదైనా జాబ్లో సెట్ చేయాలి. లేదంటే అర్ణవ్ గురించి ఆలోచిస్తూ అలానే ఉండిపోతుంది. జాబ్కు వెళ్తూ ఉంటే జరిగింది మర్చిపోతుంది అంటాడు కిషోర్. సరే, మెల్లగా తన్ని జాబ్లో సెట్ చేయి, అది కూడా అర్ణవ్ రైవల్ కంపెనీలో అంటాడు శేఖర్ ఆలోచిస్తూ. అదేంటి అంటూ షాక్ అవుతాడు కిషోర్. తనకి వ్యతిరేకంగా అసలు అన్వి వెళ్తుందా? వెళ్ళాలి, ఇప్పుడు మనకు కావాల్సింది అదే అంటాడు శేఖర్. నీ ప్లాన్ ఏంటో నాకు అర్థం కావడం లేదు బాబా.
తినబోతూ రుచెందుకు బావా, నేను చెప్పినట్లుగా చెయ్యి. ఎలాగో ఆ రాజేంద్ర కంపెనీలో ఇంటర్వ్యూస్ నడుస్తున్నాయి. ఆ కంపెనీని అతని కొడుకు వికాస్ చూసుకుంటున్నాడు. అది మనకి రైవల్ కంపెనీ. నా మాట విని అన్విని అక్కడ జాబ్లో జాయిన్ అయ్యేలా చూడు. ఆ తర్వాత జరిగేది చూడు అంటాడు శేఖర్ చిన్నగా నవ్వుతూ. నువ్వు మరీ రాను రాను కృష్ణ పరమాత్మలాగా తయారవుతున్నావు బావా, ఏమిటో నీ లీలలు. సరే అలాగే నువ్వు చెప్పినట్లుగానే చేద్దాం అంటాడు. ఇంతలో ఉమ లోపల నుండి వస్తుంది. ప్రశాంతంగా చిరునవ్వుతో మాట్లాడుకుంటున్న తన అన్నని భర్తని చూసి ఊపిరి పీల్చుకుంటుంది. భర్త వైపు చూస్తుంది. ఆమె చూపులకు అర్థం తెలిసిన శేఖర్ అంతా ఓకే, నువ్వు కంగారు పడకు అని కళ్ళతోనే సమాధానం చెప్తాడు. అమ్మయ్యా అనుకుంటుంది అది అర్థమైన ఉమ. మెల్లగా వాళ్ళ దగ్గరకు వస్తుంది. లేచి నిలబడి చెల్లెలు నుదుట ముద్దు పెట్టి జాగ్రత్తరా అంటాడు కిషోర్. అంటుంది చిన్నగా నవ్వి ఉమ. శేఖర్ ఒకసారి లోపలికి వెళ్ళి మహేశ్వర్ని పలకరించి వస్తాడు. కిషోర్ తల్లి మహేశ్వర్ దగ్గరకు వెళ్ళిపోతుంది. నేను చెప్పింది గుర్తుందిగా, మన గొడవ జరిగినట్లుగానే ఉండాలి. మన మధ్యన తన మూలంగా గొడవ వచ్చింది అని నా కొడుక్కి అర్థం అవ్వాలి. మనం మంచిగా ఉన్నట్లు వాడికి తెలియకూడదు అంటాడు శేఖర్. అలాగే బావా అంటాడు కిషోర్ కూడా. శేఖర్ దంపతులు అక్కడి నుండి బయలుదేరుతారు. బాల్కనీలో నిలబడి బయటకు చూస్తూ ఉంటుంది అన్వి. ఒక జంట బైక్ మీద అతి సన్నిహితంగా కూర్చుని వెళ్ళడం చూసి ఆమె చూపు అక్కడే నిలిపేస్తుంది. తనకి చాలా కోరిక బైక్ మీద అర్ణవ్తో లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి అని. తన కోరిక గుర్తుకు వచ్చి మనసు బాధతో మూలుగుతుంది. నీతో జీవితాన్ని పంచుకోవాలి అన్న నా కోరిక కోరికలానే మిగిలిపోయింది బాబా. నీ ప్రేమను పొందలేకపోయాను. మరో జన్మ ఉంటే ఖచ్చితంగా నీకోసమే పుడతాను. మిస్ you so much Baba. And నన్ను బాగా హర్ట్ చేశావు. I hate you two అనుకుంటుంది మనసులో. చాలాసేపు అలానే ఉండి లోపలికి వస్తుంది. గదిలోకి రాగానే అర్ణవ్ ఫొటోస్ చూస్తూ నాకు ఇక మిగిలినవి ఇవే అనుకుంటూ ఒక నిట్టూర్పు విడిచి కిచెన్లోకి వెళ్తుంది. రెండు రోజులు గడిచిపోతాయి. ఆఫీస్లో వర్క్ చేసుకుంటున్న అర్ణవ్కి అమృత వీడియో పదే పదే గుర్తుకు వస్తూ ఉంటుంది. చాలా మిస్ అవుతాడు అమృతను. మిస్ you so much అమ్ము అనుకుంటూ ఇక అక్కడ ఉండాలి అనిపించగా ఒకసారి వర్క్ అంతా చెక్ చేసుకుని ఇక ఇంటికి వెళ్ళిపోతాడు. కిచెన్లో అప్పుడే వంట ముగించి బయటికి వస్తున్న ఉమ ఇంట్లోకి వస్తున్న కొడుకుని చూసి ఆశ్చర్యపోతుంది. టైం కాని టైంలో వచ్చాడేమిటి అనుకుంటూ, ఏంటి నాన్న ఈ టైంలో అంటూ అడుగుతుంది ఉమ. తల్లిని సోఫాలో కూర్చోబెట్టి ఆమె ఒడిలో పడుకుంటాడు. దిగులుగా కళ్ళు మూసుకుంటాడు. అమృత కనుల ముందే కదులుతున్నట్లుగా అనిపిస్తుంటే కొడుకు దేనికో బాధపడుతున్నాడు అని అర్థమవుతుంది ఆమెకి. తల్లి మనసు కదా. ఏమైందిరా అంటుంది ప్రేమగా తల నిమురుతూ. అమ్మో కావాలిమా అంటాడు జీరబోయిన గొంతుతో. అది విన్న తల్లి మనసు విలవిల్లాడుతుంది. నా కొడుక్కింతటి కష్టం ఎందుకు వచ్చింది అనుకుంటుంది బాధపడుతూ. దూరమైన ప్రేమ జ్ఞాపకాల నుండి బయటపడలేకపోతున్నా కొడుక్కి ఇక కళ్ళ ముందు ఉన్న అన్వి ప్రేమ అసలు కనపడుతుందా అన్న చిన్న భయం మొదలవుతుంది ఆమెలో.
అమ్ము ఎక్కడికి వెళ్ళలేదు నాన్న, దానికి నువ్వంటే పిచ్చి ప్రేమ, అందుకే నీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. నువ్వు బాధపడితే అది మరింత బాధపడుతుంది. అందుకే నువ్వు ఇలా ఉండకు నాన్న, నీకంతా మంచే జరుగుతుంది కన్నా, నువ్వు మునుపట్ల హ్యాపీగా ఉంటావు, బాధపడకు అంటూ ఓదారుస్తుంది. తల్లి మాటలు ఊరట కలిగించగా అలానే ఆమె ఒడిలో నిద్రపోతాడు అర్ణవ్. కొడుకును కదిలించకుండా అలానే ఉండిపోతుంది ఉమా. కిటికీలో నుండి వస్తున్న సూర్యకిరణాలు కళ్ళ మీద పడుతుంటే కళ్ళు తెరుస్తుంది అన్వి. తెరవగానే అర్ణవ్ ఫోటోను చూసి love you and miss you అనుకుంటుంది. లేచి కాఫీ పెట్టుకుని వచ్చి కూర్చుంటుంది. తన తండ్రి నుండి కాల్ వస్తూ ఉండడంతో లిఫ్ట్ చేసి చెప్పండి నాన్న అంటుంది. నా చిట్టి తల్లి ఏం చేస్తుంది? కాఫీ తాగుతుంది. మరి వాళ్ళ డాడీ ఫోన్ వస్తే ఉంటుందట, లేదంటే చిట్టితల్లి అంతా తాగేస్తుందట అంటుంది నవ్వుతూ. తన కూతురు మూడ్ని సాధ్యమైనంతగా బాధ నుండి బయటికి తీసుకురావాలి అని ప్రయత్నించడంలో కొంత సఫలమైనందుకు మనసులో ఆనందపడతాడు కిషోర్. నా చిట్టి తల్లి మొత్తం తాగేయడానికి తనకంతగా ఛాన్స్ ఇవ్వనుగా అంటాడు నవ్వుతూ. మరి నువ్వు ఇక్కడికి రావాలిగా, నీ చిట్టి తల్లి కాఫీ తాగాలి అంటే ఒకసారి తలుపు తీస్తే కళ్ళ ముందే ఉంటానుగా అంటాడు చిన్నగా నవ్వి కిషోర్. ఆశ్చర్యపోతుంది ఆమె. తండ్రి వచ్చాడు అని అర్థమై చిన్నపిల్లలా పరుగున వెళ్ళి మెయిన్ డోర్ ఓపెన్ చేస్తుంది. ఎదురుగా నవ్వుతూ నిలబడిన తండ్రిని చూసి బెంగతో హత్తుకుపోతుంది అన్వి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ప్లేలిస్ట్లో వరుసగా స్టోరీస్ ఉన్నాయి. మదిలో నీవే ప్రియా, ఇంకా ప్రమదలేఖనం కూడా వరుసగా చదవాలి అనుకున్న వాళ్ళు ప్లేలిస్ట్కి వెళ్ళి చదవండి. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.